ఒకటే తెలంగాణ ప్రజలు మొత్తం కూడా ఒకటే విషయం అర్థం చేసుకోవాలి. ఈ లారీలు ఓవర్లోడ్ పోతా ఉన్నాయి. ఇవి వే బిల్లు లేకుండా ఒక లారీ పోవచ్చా? వితౌట్ వే బిల్స్ లారీ పోతున్నాయి అంటేనే మీరు అర్థం చేసుకోండి. అది ఎన్ని టన్నులు ఉన్నాయంటే డెబ్బై ఐదు ఎనభై టన్నులు ఉన్నాయా, వంద టన్నులు ఉన్నాయా మాకు తెలియదు, ఎందుకంటే వే బ్రిడ్జ్ చూపిస్తలేదు. ఇది hundred and one percent transport minister గారు పొన్నం ప్రభాకర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఉన్న అధికారులు, ట్రాన్స్పోర్ట్ అధికారులు మొత్తం ఎన్టీపీసీ నుంచి తీసుకొని ఖమ్మం వరకు అందరూ అధికారులు సహకరిస్తూ ఇవన్నీ తీసుకుపోతున్నారు. కాబట్టి ఇది వందల కోట్ల రూపాయల స్కాము. డైలీ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి యాభై లక్షల రూపాయలు దీని మీద అందుతున్నాయని చెప్పి నేను ఆధారాలతో సహా లైవ్ గా చూపిస్తా ఉన్నాను. కాబట్టి ఇది ఖచ్చితంగా ఈ మంత్రి గారిని బర్తరఫ్ చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. డైలీ పోయే లారీలు దాదాపు రెండు వందల నుంచి మూడు వందల మధ్యలో ఎవ్రీ డే లారీలు పోతున్నాయి. ఒక్క లారీ ఖర్చు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు అవుతుంది. లీగల్ గా వేబ్రిడ్జ్ వేసుకొని పోతే ముప్పై రెండు టన్నులు మాత్రమే తీసుకొని పోవాలి. వీళ్ళు ఒక్క ముప్పై రెండు టన్నుల డబ్బులు కడుతున్నారు లారీ ఇరవై ఐదు వేలు, కానీ తీసుకుపోయేది డెబ్బై ఐదు నుంచి ఎనభై టన్నులు. అంటే ఆ మిగతా మీదికున్న డబ్బులు, అంటే మిగతా మీది ఉన్న ముప్పై వేల నుంచి నలభై వేల రూపాయలు ఇవి మంత్రి గారికి పోతున్నాయి. ఈ నలభై వేల రూపాయల నుంచి ఈ ముప్పై నుంచి నలభై వేలు into two fifty three hundred lorries మీరు వేసుకోండి, మీకు డైలీ మంత్రి గారు సంపాదించిన యాభై లక్షల లెక్క మీకు దొరికిపోతుంది, చూసుకోండి. Thank you.